హాయ్ అండి, welcome to Naidu gari vantillu. మనం ఆలు కుర్మా చేసుకుందామండి. బంగాళదుంపలు శుభ్రంగా కడిగేసుకుని అవి సగం సగం కింద కట్ చేసుకుని కుక్కర్లో పెట్టుకోవడానికి చిన్న గ్లాస్ వాటర్ వేసుకుని విజిల్స్ వచ్చాక 2 విజిల్స్ వచ్చాక తీసేసుకుని వాటర్ అంతా పోయే వరకు పక్కన పెట్టుకోవాలండి. అది మనం బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కాక కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే మనం ఇందులో వాటర్ వేయం కాబట్టి ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఈ మధ్యలో ఉల్లిపాయ ముక్కలు వేగేలాగా మనం పసుపు వేసుకుని సాల్ట్ వేసుకుని అవి వేగించుకోవాలండి. ఈ మధ్యలో బంగాళదుంపలు తొక్క తీసుకుని పక్కన రెడీగా చిన్న ముక్కల కింద కోసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇవి ఫ్రై అయ్యేలాగా ఈ మధ్యలో బాగా ఫ్రై అవ్వాలండి. మనం ఆయిల్ వాటర్ వేయం కాబట్టి బాగా ఫ్రై అయ్యాక మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలండి పచ్చివాసన పోయే వరకు. తర్వాత కారం వేసుకోవాలండి, అది కూడా ఫ్రై చేసుకోవాలి బాగా. తర్వాత స్పూను ధనియాల పౌడరు, స్పూన్ జీలకర్ర పౌడర్, తర్వాత గరం మసాలా అండి. మన కారం తగ్గట్టు వేసుకోవచ్చు, గరం మసాలా టేస్ట్ ఉంటుంది బాగా. ఇవి కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. బాగా చేసుకున్నాక ఆలు మనం పీసుల కింద కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకోవాలండి. అవి బాగా కారం పట్టేటట్టు కలుపుకోవాలి. తర్వాత మనం తగిన కొత్తిమీర వేసుకుని బాగా ఫ్రై చేసుకుని తీసేసుకోవచ్చండి. చపాతీలోకి బాగుంటుంది, రైస్లోకి కూడా బాగుంటుంది, బిర్యానీస్లో కూడా మనం నాన్ వెజ్ తినే వాళ్ళు బిర్యానీ వెజ్ బిర్యానీ చేసుకున్నప్పుడు కూడా కర్రీ బాగుంటుందండి. చపాతీల్లో కూడా బాగుంటుంది. మీకు నచ్చితే ట్రై చేయండి. మనం వాటర్ వేయకర్లేదు. చూడండి, ఇలా ఫ్రై కింద అయిపోద్ది. ఓకేనండి, బాయ్ అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తే బాగుంటుంది. కొంచెం చూసిన వాళ్ళు ఎవరు లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. బాయ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.